హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel Kalyan Properties Hyderabad. నేను కళ్యాణ్ శ్రీరాజ్. ఇవాళ మీకు ఒక బ్యూటిఫుల్ ఫ్లాట్ అండి. 2 BHK, 10 years అని పేరుకే కానీ ఇది మెయింటెనెన్స్ నిన్న మొన్న కొన్న ఫ్లాట్ లాగా ఉంటుంది. మీరు చూడొచ్చు, అదంతా ఫ్లాట్ కింద వైపు అంతా చూపిస్తున్నా నేను. అది లిఫ్ట్ అండి. ఇక్కడ ఇది 1220 SFT west facing ఉన్నటువంటి ఫ్లాట్ అండి ఇది. ఈ ఫ్లాట్ వచ్చేసి మీకు మంచి heart of the location LB Nagar. దీన్ని రాక్ టౌన్ అంటారండి. ఈ రాక్ టౌన్లో ఈ ఫ్లాట్ ఉంది. ఇది మీకు ఇప్పుడు చూపించడానికి నేను వచ్చాను. ఫ్లాట్ వచ్చేసి ఎక్సలెంట్ మెయింటెనెన్స్ తోటి ఉన్నటువంటి ఫ్లాట్ అండి ఇది. నేను కళ్యాణ్ శ్రీగిరిరాజు. ఇవాళ ఈ ఫ్లాట్ గురించి మొత్తం మీకు చూపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు, ఇదంతా మీకు కనిపిస్తున్నదంతా మీకు కింద పార్కింగ్ ఏరియా అండి. చక్కగా కార్ పార్కింగ్ ఏరియా అంతా ఉంది. 1220 SFT, చాలా బ్యూటిఫుల్ మెయింటెనెన్స్ ఉన్నటువంటి ఫ్లాట్ని మీకు ఇవాళ కింద వైపు చూపించాను. అలాగే మీకు 24 అవర్స్ సెక్యూరిటీ ఉంటుందండి. 2000 మెయింటెనెన్స్ ఉన్నటువంటి ఫ్లాట్ వచ్చి మీకు ఇవాళ అమ్మకానికి ఉంది. యూడిఎస్ 40 గజాలుగా వచ్చిందండి. ఇది నేను మీకు చూపిస్తాను, మీరు నాతో ప్లీజ్ కంటిన్యూ కండి. పైన మీకు ఫ్లాట్ని మొత్తం చూపిస్తాను, ప్లీజ్ రండి. సో ఇక్కడ మీరు చూడొచ్చు, లిఫ్ట్కి ఇటు పక్కన వైపు ఫంక్షన్ చేసుకోవడానికి చాలా స్పేస్ ఇచ్చారండి. ఇది ఈ కింద వైపు ఇదంతా స్పేస్ చేసుకోవచ్చు. పార్కింగ్ కూడా ప్లేస్లో కూడా మీకు ఫంక్షన్ కూడా చేసుకోవడానికి వీలుగా ఇచ్చారు. ఇది కూడా మీకు ఒకటి కవర్ చేస్తున్నా చూడండి. ఇప్పుడు మనము సెకండ్ ఫ్లోర్కి వచ్చామండి. ఇలా మీకు క్యారిడార్ ఇలా ఉంటుంది. ఫ్లోటర్గా ఫ్లోర్కి 15 flats ఉంటాయి. ఇది మనకు మెట్ల నుంచి లిఫ్ట్ రాగానే ఈ భాగంలో లాస్ట్కి ఉంటుందండి మనకి ఫ్లాటు. మెయిన్ రోడ్ ఫ్లాట్ ఇది. సో మీకు చక్కగా ఉంటుంది, చూద్దురు రండి. మనము వచ్చామండి. ఈ కార్నర్ ఉన్నటువంటి ఈ ఫ్లాట్ ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఇది మీకు మెయిన్ రోడ్ అండి. ఇక్కడ కూడా మొత్తం ఎక్కడికక్కడ మీకు సెక్యూర్డ్గా ఉంది కంప్లీట్గా. ఇది మెయిన్ రోడ్డు మనకి అపార్ట్మెంట్కి. ఇది చూడండి, ఇక్కడ మీరు ఎంట్రన్స్ హాల్ అండి. ఇది 1220 SFT entrance hall wood work తోటి ఉందండి. ఇది మీరు చూడొచ్చు ఎంత పెద్దగా ఉంది హాల్ అని కూడా. సిట్టింగ్ హాల్ అనేది చాలా బ్యూటిఫుల్గా వస్తుంది హాల్ అనేది. మీకు చూడొచ్చు, మంచి సిట్టింగ్ స్పేషియస్గా సెకండ్ ఫ్లోర్లో ఉన్న ఫ్లాట్ అండి. ఇది హాల్ కింద మనకు వస్తుంది. ఇలా లోపలికి వచ్చిన తర్వాత మీకు ఇక్కడ ఎల్ షేప్ హాల్ లాగా తీసుకొని డైనింగ్ ఓపెన్ కిచెన్ లాగా మీకు వచ్చింది. మీరు చూడొచ్చు, పైనుంచి ఎక్కడ కూడా ఎక్కడ లీకేజ్ కానీ ఎక్కడ కూడా ఏమీ లేదు. సో మీకు తెలుస్తూ ఉంటుంది, మీకు నేను చూపించడమే కాదు. ఇక్కడ మీకు ఓపెన్ కిచెన్ వచ్చింది. ఇది ఓపెన్ కిచెన్. ఓపెన్ కిచెన్లో కూడా మీకు చాలా స్పేషియస్గా ఇచ్చారు. డైనింగ్ కూడా ఇక్కడ సపరేట్గా ఇచ్చేసారు మీరు. ఇదంతా మీకు డైనింగ్ కింద వచ్చిందండి, చూడొచ్చు. ఈ భాగం అంతా కూడా మీకు డైనింగ్ వచ్చింది మీకు. సో ఈ డైనింగ్లో కూడా మీకు చాలా స్పేషియస్గా రావడం జరిగింది. ఏదో డైనింగ్ అంటే చిన్నగా పెట్టేటట్టు కాదండి, చాలా బాగా వచ్చింది డైనింగ్. ఈ డైనింగ్ ఆనుకొని ఇటు పక్కన మీకు వాష్ ఏరియా వచ్చిందండి. ఇది వాష్ ఏరియా.
చూడొచ్చు. ఇది వాష్ ఏరియా వచ్చింది. ఇటు పక్కన 2 బాల్కనీస్ వచ్చినాయండి మీకు. ఇది వాష్ ఏరియా భాగం అంతా వాష్ ఏరియా వచ్చింది. ఇటు పక్కన కామన్ టాయిలెట్ వచ్చింది దీంట్లో. ఇది కామన్ టాయిలెట్. సో మీరు చూసినట్టయితే పూజ రూమ్ కూడా దీనికి వచ్చిందండి. వెస్ట్ ఫేసింగ్ కాబట్టి ఇటు ఈస్ట్ వైపుకి ఇటు కూడా మీకు పూజ రూమ్ వచ్చిందండి. దగ్గరగా చూడొచ్చు మీరు. ఇది పూజ రూము. ఎగ్జాక్ట్లీ పూజ రూమ్ నుంచి ఇటువైపుకి వస్తే నైరుతి మూలకి ఇటు మాస్టర్ బెడ్రూమ్ వచ్చిందండి మీకు. ఇది మాస్టర్ బెడ్రూమ్ వచ్చింది చూడండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇప్పుడు మనము కరెక్ట్గా ఈ మాస్టర్ బెడ్రూమ్లోకి వచ్చామండి. హాల్లో నుంచి వచ్చిన మాస్టర్ బెడ్రూమ్ అండి పోర్షన్ ఇది. ఇది కూడా మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా పెద్దగా వచ్చింది. అట్లాగే చూడొచ్చు, వుడ్ వర్క్ కూడా చక్కగా చేసుకున్న వుడ్ వర్క్ కూడా మీరు చూసుకోవచ్చు. చక్కగా వుడ్ వర్క్ అంతా ఉందండి. ఇది నీట్గా రెడీ టు ఆక్యుపై ఉంది. జస్ట్ ఒక సెట్ ఆఫ్ కన్నలు మీకు ఇష్టమైతే వేయించుకోవచ్చు, లేకపోతే లేదండి. దీనికి ఇక్కడ మీకు ఇది అటాచ్డ్ బాత్రూమ్ వచ్చిందండి. బాత్రూమ్ కూడా చూడొచ్చు, అటాచ్డ్ బాత్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ నుంచి ఇలా మొత్తం చూసుకున్న తర్వాత బయటకు వచ్చాక ఇటువైపు సెకండ్ బెడ్రూమ్ వస్తుందండి. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. ఇది ఈ సెకండ్ బెడ్రూమ్కి చక్కగా మీకు ఈశాన్యము బాల్కనీ కూడా వచ్చింది. చక్కగా ఇటు బాల్కనీ కూడా వచ్చింది, మీరు చూడొచ్చు. ఇది బాల్కనీ అండి. రాక్ టౌన్ ఏరియాలో మీకు చాలా కాస్ట్లీ లొకేషన్ అండి. ఇప్పుడు ఇందులో వచ్చి 1,20,000 నుంచి 1,30,000 గజం అయితే ఉన్నది. మీకు ఇది 40 గజాలు యూడిఎస్ కింద మీకు వచ్చిందండి ఇది. సో ప్రాపర్టీ పరంగా ఇది రెండో ఫ్లోర్లో ఉంది. ఫ్లోర్కి 15 ఫ్లాట్లు. దీని గురించి రేట్ వచ్చేటప్పటికి ఓనర్ చెప్తున్న రేట్ వచ్చేసి 70 లక్షలు అండి. వెరీ స్లైట్లీ నెగోషియబుల్ అండి, ఎక్కువైతే ఉండదు. ఇక్కడ ఇప్పుడు నడుస్తున్న రేటు కూడా మీకు చెప్పడం జరిగింది కదండి. సో ఒక నిమిషంలో ముగిస్తానండి వీడియో. ఇది వచ్చేసి మీకు 1220 SFT అండి. తర్వాత యూడిఎస్ 40 గజాలు, వెస్ట్ నార్త్ కార్నర్ ఉన్నది, వాయువ్య ఎంట్రన్స్ ఉన్నటువంటి ఫ్లాట్ అండి ఇది. ఇది మెయిన్ రోడ్ ఫేసింగ్ తోటి ఉండడం వల్ల వెంటిలేషన్ బాగా ఉంది. టోటల్ ఫ్లోర్కి 15 ఫ్లాట్లు ఉంటాయి. టోటల్ 5 ఫ్లోర్లు 75 ఫ్లాట్లు అండి. 2000 మెయింటెనెన్స్గా ఉంది. రేట్ వచ్చేసి మీకు 70 లక్షలు చెప్తున్నారు. Very slightly negotiable. First time నా ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు బెల్ ఐకాన్ కొడితే ఫర్దర్ నోటిఫికేషన్స్ వస్తుంది. తర్వాత ప్రాపర్టీ కొన్నప్పటి నుంచి రిజిస్ట్రేషన్ వరకు మాది బాధ్యత. మీకు లోన్ కావాలంటే లోన్ కూడా తీసుకోవచ్చు. ఇది విషయం. ప్రాపర్టీ కొంటే మటుకు మాకు 2% కమిషన్ ఉంటుందండి. చూపించడానికి ఎలాంటి ఛార్జెస్ తీసుకోం. Thank you, thank you very much. This is Kalyan.